Welcome to Raja's journeys. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఈరోజు మీకు ఒక సరికొత్త పర్యాటక ప్రదేశాన్ని అయితే చూపించబోతున్నాను. అదేంటనుకున్నారా? మన విశాఖపట్నంలో ఉన్న కైలాసగిరి ప్రాంతం. మీరు ఎంతోమంది విశాఖపట్నం వచ్చే ఉంటారు, దీన్ని కూడా చూసే ఉంటారు. కానీ నేనైతే విశాఖపట్నం రెండు వేల పదమూడులో అయితే వెళ్ళాను. మళ్ళీ చాలా సంవత్సరాల తర్వాత ఈరోజు అయితే వెళ్తున్నాను. నేను మీ అందరి కోసం ఒక వ్లాగ్ని అయితే తీసి చూపించబోతున్నాను. ఇప్పుడు నేనైతే కైలాసగిరి పర్వతానికి అయితే వెళ్ళబోతున్నాను. నేనైతే రోప్ వే ద్వారా వెళ్ళలేదు, బైక్ ద్వారా వెళ్ళాను. నేను వెళ్ళే సమయానికి రోప్ వే కొంచెం ప్రాబ్లం ఉంది కాబట్టి నేను మా కుటుంబ సభ్యులతో నేను బైక్ మీద అయితే ఈ కైలాసగిరి పర్వతాన్ని అయితే ఎక్కుతున్నాను. ఎవరైతే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వారైతే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి దయచేసి. ఫ్రెండ్స్, మొత్తానికి మనం ఇక్కడ టోకెన్ సిస్టమ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ బా బైక్ పార్కింగ్కి పది రూపాయలు తీసుకుంటున్నారు. ఇదే బైక్ పార్కింగ్. అలాగే కార్కి ట్వంటీ రూపీస్ తీసుకుంటున్నారు. ఇది కైలాసగిరి ప్రాంతం. పెద్ద గ్లోబల్ పార్క్లా ఉంది. ఇది పెద్ద గ్లోబ్ అయితే మనందరికీ చూపిస్తున్నారు. ఇక్కడికి కైలాసగిరి కింద నుంచి బస్సెస్ కూడా ఉంటాయి. విశాఖపట్నం వారు బస్సెస్ కూడా ఏర్పాటు చేశారు. కింద నుంచి మనకి ఎక్కడి నుంచి అయినా సరే కైలాసగిరి ప్రాంతానికి daily twenty to thirty buses అయితే తిరుగుతాయి. ఇదే మనం వచ్చి చూస్తున్న కైలాసగిరి పార్క్. ఎదర ఆర్చ్ అయితే చాలా అద్భుతంగా నిర్మించారు. ఒక చెట్టు రూపంలో ఉండే ఆర్చ్ని అయితే మనందరికీ చూపిస్తారు. దాని చుట్టూ చెట్లు, ఆకులు, అలమలతో చాలా అద్భుతంగా ఆర్చ్ని అయితే తీర్చిదిద్దారు. మనం ఇప్పుడు లోపలికి వెళ్ళి ఈ పార్క్ యొక్క వ్యాసార్థం ఎలా ఉంది, పార్కులో ఏమేమి ఉంటాయని దానిపై తెలుసుకుందాం.
Welcome back to Raja's journey. ఈరోజు మనం విశాఖపట్నంలో ఉన్న కైలాసగిరి ప్రాంతంలో అయితే ఉన్నాము. ఇక్కడ నైన్ డి సినిమా కూడా అవైలబుల్లో ఉందని మన వాళ్ళు చెప్తున్నారు. Nine D cinema. ఈ కైలాసగిరి పార్క్లో రోప్ వే కూడా ఉంది. కానీ మాకు మేము వెళ్ళే సమయానికి రోప్ వే ఏదో ప్రాబ్లం వచ్చిందని ఆగిపోవడం జరిగింది. అందుకే మేము నడిచైతే అది బైక్ మీద బైక్ మీద అయితే పైకి వచ్చాము. ఇక్కడ ట్రైన్ కూడా ఉంది. ఆ ట్రైన్ అయితే ఎక్కడానికి ప్రయత్నం చేస్తాం.
విశాఖ దర్శన్ టాయ్ ట్రైన్, ఇది ఒక టాయ్ ట్రైన్. ఈ ట్రైన్ మీద ప్రయాణించినట్లయితే ఈ విశాఖపట్నం సరౌండింగ్ అంటే ఈ కొండ చుట్టూ ప్రాంతాలు అయితే ఏమైతే ఉన్నాయో అవన్నీ మీకు క్లియర్ కట్గా కనిపిస్తాయి. అదేవిధంగా ఈ ఈ పార్క్లో ఉన్నటువంటి అన్ని ప్రదేశాలు కూడా చూడవచ్చు. ఇక్కడ కైలాసగిరి పార్క్ పైకి వచ్చేసినట్లయితే ఇక్కడ రకరకాల షాపింగ్ కాంప్లెక్స్లు కూడా ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ ఫుడ్ కాంప్లెక్స్ అండ్ జోన్స్ మొత్తం ఇక్కడ పిల్లలు ఆడుకోవడం తగ్గ మొత్తం ఏర్పాట్లు అయితే చూశారు. Way to Hindi craft centre. Welcome to Kailasa hill. మనం ఇప్పుడు కైలాస హిల్ చూడడానికైతే వెళ్తున్నాం. ఇక్కడ పార్వతీ పరమేశ్వరులు కూర్చుని మనకి దర్శనమిస్తారు. దీన్నే కైలాసగిరి అని అంటారనమాట. పిల్లలు ఎక్కడానికి ఇక్కడ గుర్రం కూడా అవైలబిలిటీగా ఉంది. విశాఖపట్నం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ వారిచే ఈ పార్క్ని అయితే నిర్మించడం జరిగింది. చూసారా, పెద్ద పెద్ద చెట్లు కూడా చాలా పెద్ద పెద్ద ఉన్నాయి, రావి చెట్టు ఇవి. పిల్లలు ఆడుకోవడానికి కార్లు సైతం ఇక్కడ రెంట్ కూడా లభిస్తున్నాయి. చెప్పాను కదండి, పైన కైలాసగిరి ఆ పార్వతీ పరమేశ్వరులు మనకి దర్శనమిచ్చిన ప్రదేశం ఇదే. పచ్చని చెట్ల మధ్య పార్వతీ పరమేశ్వరులు దర్శనమిస్తున్నారు. చాలా చక్కగా ఉంది ఈ పార్క్ మొత్తం చూసినట్లయితే ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దారు ఈ పార్క్ని. ఇక్కడ బేబీ కేర్ రూమ్ కూడా అవైలబిలిటీగా ఉంది. అంటే గర్భిణీ స్త్రీలు ఎప్పుడైనా ఇబ్బంది పడినప్పుడు పాలు ఇవ్వడానికి అయితే ఇక్కడ ఒక రూమ్ని అయితే ఏర్పాటు చేశారు. అదేవిధంగా మనం ఇప్పుడు లోపలికి వెళ్ళినట్లయితే జోకర్ అయితే welcome చేస్తున్నాడు. పార్క్ లోపలికి రండి, ఈ పార్కు అందాలను ఆస్వాదించి ఆస్వాదించండి అని చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మనకు వచ్చేసినట్లయితే రకరకాల మొక్కలు అయితే మనకి కనిపిస్తాయి. చాలా అద్భుతంగా వీళ్ళందరూ పెంచుతున్నారు. అదేవిధంగా చూసారు కదా, గొడుగు రూపంలో ఉండే పుట్టగొడుగు. పుట్టగొడుగు అయితే మనకి చాలా అద్భుతంగా చాలా పెద్దగా ఉంది. దీని పక్కనే రైల్వే ట్రాక్ కూడా ఉంది.
వర్షం రావడం వల్ల కొంచెం కొంచెం ప్రాంతం అంతా చిరాకుగా కనిపిస్తుంది, కానీ మిగతా వాటికైతే పీస్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు మనం టాయ్ ట్రైన్ అని చెప్పుకున్నాం కదా, ఆ ట్రైన్ అయితే ఈ ట్రాక్ గుండా వస్తుంది. ఈ ట్రాక్ ఈ పార్క్ చుట్టూ ఒక రౌండ్ అయితే వేస్తుంది. మరి అది ఎంత కాస్ట్, మేమైతే ట్రైన్ మరికొద్దిసేపట్లో ఎక్కుతాము, కాస్ట్ కూడా మీకు వివరించడం జరుగుతుంది. ఈ పార్క్ ఈ ట్రైన్ ఎక్కినట్లయితే చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలు మొత్తం అంతా కవర్ అవుతాయి. మ్యాక్సిమం ఏసీ అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంది, నార్మల్ అయితే హండ్రెడ్ రూపీస్ ఉంది ఈ ట్రైన్ టికెట్. చూస్తున్నారుగా, ఇక్కడ నుంచి అయితే వైజాగ్ సిటీ చాలా క్లియర్ కట్గా కనిపిస్తుంది. వైజాగ్ బీచ్ సైడ్ ఉంటే ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో చూడండి. ఇక్కడ నుంచున్నట్లయితే ఇంట్లో ఏసీ కూడా పనిచేయదు, అంతే ఆహ్లాదకరంగా ఉంది. చక్కటి చల్లని వాతావరణం మధ్య ఎంతసేపు అయినా ఉండిపోవచ్చు. ఇక వైజాగ్ అయితే చాలా ప్రశాంతంగా ఉంది. మండే వేసవి కైలాసగిరిలో ఉన్న పార్క్ని అయితే మీ అందరికీ ప్రతి ఒక్కటి చూపిస్తాను. ఎక్కడ ఏమేమి ఉందనేది మీరు ప్రతి ఒక్కరు ఈ వీడియోని అయితే ఫుల్గా చూడండి. ప్రతి ఒక్కరు స్కిప్ చేయకుండా ఈ వీడియోని అయితే ఫుల్గా చూసినట్లయితే కైలాసగిరిలో ఏ ఏ ప్రాంతంలో ఏమేమి ఉన్నాయి అనే దానిపై మీ అందరికీ పూర్తిగా వివరిస్తాను.
పార్క్ అంతా మనం ఒక రౌండ్ వేసేద్దాం రండి మరి.
ఇక్కడ నత్త ఎలా ఉంటుందో దాని రూపాన్ని అయితే ఇక్కడ సిమెంట్ దానిలో వేసి కట్టారు. లోపల కూర్చోవడం కూడా ప్రదేశం మనకి చాలా బాగుంది, కానీ చుట్టుపక్కల కొంచెం మెయింటెనెన్స్ అయితే లేదు. ఏవి Chand art museum mart park. ఇక్కడ మనకి కింగ్ కాంగ్ రూపంలో మనకి బయట శాంపుల్స్ అయితే పెట్టారు. అలాగే డైనోసర్స్ కూడా చాలా అద్భుతంగా నిర్మించారు. పక్కన సూపర్ మ్యాన్ చూసారా, బుల్లి సూపర్ మ్యాన్ ఎంత ఉన్నాడో. ఇది వచ్చేసి అడల్ట్కి fifty rupees, above eleven years చైల్డ్కి thirty rupees, above three years. ఏనుగు కూడా మనకి పెద్ద ఏనుగు అయితే ఉంది పిల్లలు ఆడుకోవడానికి. చూసారు కదా, ఇందాక చెప్పాను నత్త రూపంలో ఉండే ఒక చిన్న ఆర్ట్ విషయం అయితే మనకి ఇది క్లియర్ కట్గా కనిపిస్తుంది. ఏనుగు దంతాలతో పెద్ద తొండంతో.
ఎటు చూసినా పచ్చని చెట్లు, ఆక్సిజన్ అయితే చాలా ఎక్కువైతుంది ఇక్కడ. ఎటు చూసినా పచ్చని చెట్ల మధ్య అయితే మనం ఒక గంట సేపు పాటు ఇక్కడికి వచ్చినట్లయితే చాలా ఆక్సిజన్ అయితే మనం తీసుకోవచ్చు. బయట ప్రపంచం కాలుష్యంతో నిండిపోయి ఉంటుంది. ఇలాంటి చల్లదనానికి మనం కూడా అప్పుడప్పుడు రావాలి, ఎందుకంటే ఇది చాలా ఆహ్లాదకరమైన ప్రదేశం. ఇక్కడ నుంచి చూసినట్లయితే వైశాఖి దీని పేరు. ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ వైజాగ్ మొత్తం కనిపిస్తుంది ఈ వ్యూ పాయింట్ నుంచి. చూడండి, ఇక్కడ నుంచి చూసినట్లయితే మొత్తం వైజాగ్ వ్యూ పాయింట్ అయితే మనకు కనిపిస్తుంది. ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నది అనేదిపై చిన్న చిన్న బిల్డింగ్ రూపంలో ఇక్కడ కనిపిస్తుంది. ఒక పక్క ఎండ, ఒక పక్క చల్లని గాలి, రెండు కూడా చాలా అద్భుతంగా కనిపిస్తున్నాయి. చూస్తున్నారుగా వైజాగ్.
ఇక్కడ తాబేలు కూడా ఉంది. దీనిపైన ఎక్కి ఫోటోలు కూడా దిగుతున్నారు చాలా మంది. ప్రతి ఒక్కరికి ఫొటోస్ దిగినాడు కానీ, ఆహ్లాదకరంగా కూర్చోనా కానీ, ప్రశాంతంగా మాట్లాడుకోవడానికి కానీ ఈ పార్క్ కైలాసగిరి అయితే చాలా దోహదపడుతుంది. చూస్తున్నారు కదా, ఈ ట్రాక్ పైన ఎంతో మంది అలా కూర్చుని మాట్లాడుకుంటూ చల్లగా చల్ల ఆస్వాదిస్తున్నారు.
ఫ్రెండ్స్, ఇందాక చెప్పాను కదా, ట్రైన్ మీద చూసినట్లయితే మనకి వైజాగ్ సిటీ, ఈ కైలాసగిరి చుట్టూ ఉన్న సిటీ అయితే మొత్తం కనిపిస్తుంది. ఈ టాయ్ ట్రైన్ ఎక్కితే మొత్తం వైజాగ్ సిటీలో ఉన్న ప్రాంతాలు చిన్న చిన్న ఇల్లులుగా మనకైతే కనిపిస్తాయి. విశాఖ దర్శన్ టాయ్ ట్రైన్, ఇది కోచ్ నెంబర్ వన్ వచ్చేసి ఏసీ. చూసారా, ప్రతి ఒక్కరు కుర్రోళ్ళు అంకుల్స్ అందరూ హాయ్ హాయ్ అని చెప్తున్నారు. అంకుల్స్ హాయ్ చెప్పండి అంకుల్స్. మొత్తం ఇది నాలుగు బోగులతో పైన చూసారా ఏసీ, జనరేటర్ లాస్ట్ కూడా ఉంది. ఇది మొత్తం నాలుగు బోగీలతో మనకైతే కనిపిస్తుంది. ఈ టాయ్ ట్రైన్ చాలా స్లోగా వెళ్తుంది. ఇది సిటీ అవుట్ నుంచి చూస్తే కైలాసగిరి అని ఉంటుంది. మనకి బ్యాక్ సైడ్ ఉన్నాం కాబట్టి ఇది కనిపించట్లేదు. ఇది కైలాసగిరి అని పేరు రాసి ఉంటుంది అనమాట. మర్రి చెట్లు అవి, మర్రి చెట్లకు ఊడలు ఉన్నాయండి ఇక్కడ. ఊడలు చిన్నప్పుడు మా వీధి మొదట్లో పెద్ద పెద్ద మర్రి చెట్లు ఉండేవి. అవి కాస్త పోయి రోడ్డు కటింగ్లో మొత్తం తీసి పడితే బారు మన ప్రభుత్వం వారు.
లేదండి, ఈ నెంబరు మళ్ళీ లక్ష్మి మళ్ళీ తీసుకున్నా.
గార్డెన్ ఎత్తుకే వచ్చాం. ఇక్కడ ఒక కమ్యూనిటీ హాల్ అయితే మనకి కనిపిస్తుంది కైలాసగిరి కొండపైన.
తను రాలేదు, నెక్స్ట్ వీక్ వస్తాం.
ఈ పార్క్లో ఎక్కడికక్కడ నడనాకైతే మనకి స్టెప్స్ అయితే చాలా ఈజీగా ఉన్నాయి. ఎక్కడ మాడి మట్టి పదార్థాలు లేకుండా చాలా ఈజీగా మెట్లన్నీ చూ ఎక్కుతూ ఈ కొండ ప్రాంతం అయితే మొత్తం చూడవచ్చు. ఇది శంఖం. ఇక్కడ ఒక శంఖాన్ని కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి పార్క్, చిన్నపిల్లలు ఆడుకోవడానికి పార్క్.
ఎక్కువగా కుటుంబ సభ్యులు పిల్లలతో వచ్చినట్లయితే ఈ పార్క్లో ఆనందంగా గడపడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ గడిపిన క్షణాలు మర్చిపోలేని క్షణాలుగా మనందరికీ గుర్తుండిపోయేలా ఉంటాయి ఈ కైలాసగిరి పార్కులో. మనమైతే ఇప్పుడు కైలాసగిరి పార్క్ పైన ఉన్న శివపార్వతుల ఆలయానికి అయితే మనం వెళ్దాం.
కైలాసగిరి వచ్చేసి ఇది ఎక్కడుందో తెలుసు కదా మీ అందరికీ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విశాఖపట్నంలో అనే ప్రాంతంలో ఉంది. ఇది మొత్తం మూడు వందల ఎనభై ఎకరాల ప్రాంతంలో ఈ ఈ కైలాసగిరిని అయితే నిర్మించడం జరిగింది. మొత్తం వచ్చేసి మూడు వందల ఎనభై ఎకరాల ప్రాంతంలో ఈ కైలాసగిరి ప్రాంతాన్ని మొత్తం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మనకి చూసినట్లయితే ఎత్తైన శివపార్వతులు విగ్రహాలు అయితే మనకి దర్శనమిస్తున్నాయి. ఈ కైలాసగిరి పర్వతాన్ని రెండు వేల మూడులో ఆంధ్రప్రదేశ్ ఉత్తమ పర్యాటక కేంద్రంగా దీనికి అవార్డు అయితే ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి దీనికి కొన్ని వేల మంది వచ్చి ఈ కైలాసగిరి ప్రాంతాన్ని అయితే సందర్శిస్తున్నారు. మీరు ఇప్పుడు చూశారు కదా, ఎంతోమంది వీకెండ్స్ అయితే ఇంకా ఖాళీనే ఉండదు ఈ కైలాసగిరి ప్రాంతంలో. చాలామంది ఎక్కువ శాతం కైలాసగిరి కొండపై ఉన్న శివపార్వతులను చూడడానికి, అలాగే వ్యూ పాయింట్ చూడడానికి అయితే అధిక సంఖ్యలో జనం అయితే ఎక్కువ వస్తూ ఉంటారు. ఇప్పుడు మనం కైలాసగిరి ప్రాంతంలో ఉన్న శి శివపార్వతులను అయితే దర్శనం చేసుకుందాం. సుమారుగా మూడు లక్షల మంది భారతీయ విదేశీ పర్యాటకులు ప్రతి సంవత్సరం ఈ ఉద్యానవనాన్ని సందర్శిస్తుంటారు. వాతావరణాన్ని కాపాడడానికి, అలాగే కూడా కొండను ప్లాస్టిక్ రహితంగా తీర్చిదిద్దడానికి ఈ కొండ భాగం అయితే చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఇదిగోండి, మనం ఫైనల్గా అయితే శివ పార్వతులు బొమ్మ దగ్గరికి అయితే వచ్చేసాము.
ఇక్కడైతే మనకి ఒక పెద్ద శంఖం అయితే దర్శనమిచ్చింది. అక్కడ స్వామివారి దగ్గర నుంచి వాటర్ అయితే వస్తూ ఉంటుంది. మేము వెళ్ళిన సమయంలో వాటర్ అయితే క్లోజ్ చేసేసారు. ఆ పైనుంచి శివపార్వతుల దగ్గర నుంచి వాటర్ అలా ఫ్లో అవుతూ కింద శంఖం వరకు వస్తూ ఉంటుంది. ఎంతో మంది ప్రజలు ఈ భక్తులు ఇక్కడ స్వామివారిని చూడడానికి అలాగే పార్కు అందాలను చూడడానికి అయితే వస్తుంటారు. చూసారు కదా, లోపల గార్డెన్స్ అయితే ఎంత అద్భుతంగా ఉన్నాయి. లోపల గార్డెన్ శివలింగం ఆకృతిలో కూడా ఇక్కడ తీర్చిదిద్దారు. ఎందుకంటే శివపార్వతులు ప్రత్యక్షమయ్యే ప్లేస్ లో ఆ శివుడు కూడా ప్రత్యక్షమై ఉంటాడని తెలిసి ప్రతి ఒక్కరు ప్రజలకి చెప్తా ఉంటారు. చూసారు కదా, ఎంత ఎత్తుగా తెల్లటి విగ్రహాలతో స్వామివారు అమ్మవారు మనకి దర్శనమిస్తున్నారు. మెడలో సర్పం, పక్కనే నా ఢమరుకం, త్రిశూలంతో స్వామివారు మనకి దర్శనమిస్తున్నారు. అలాగే అమ్మవారు అభయహస్తం, పాదహస్తంతో మనకి దర్శనమిస్తున్నారు. చూస్తున్నారు కదా, ఈ శివపార్వతులు కొండ దగ్గర నుంచి చూస్తున్నట్లే ఎంతో అద్భుతంగా కనిపిస్తుంది. ఇక్కడ ఈ వాటర్ ఫాల్స్ వచ్చినట్లయితే ఇంకా అద్భుతంగా ఉండెను.
చూసారు కదా, మన శివ పార్వతులు అయితే మనకి ఇక్కడ రెండు విగ్రహాల్లో మనకైతే దర్శనమిస్తున్నారు. కైలాసగిరి పర్వతంలో ఇది ఒక చెప్పుకోదగ్గ ప్రదేశంగా మనందరం తెలుసుకోవచ్చు. ప్రతి ఒక్కరూ కైలాసగిరి వచ్చినారు. ఈ దేవుడిని దర్శనానికి అయితే మనం చూసి మీరు అందరూ వెళ్ళాల్సిందిగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నారు. చూసి ఎంతో మంది పర్యాటకులు ఇక్కడ.
పైన మొత్తం చూసేసి కిందకైతే దిగుతున్నాం మనం. ప్రతి ఒక్కరూ ఈ పార్క్ని అయితే సందర్శించండి. వైజాగ్లో ఉన్న Tenneti park, R K beach, Rushikonda, Thotlakonda బీచ్ని అయితే మీరందరూ చూడండి.
కైలాసగిరి పార్క్ ఎంట్రన్స్లో కూడా ఒక చిన్న పిల్లలకి పార్క్ అయితే ఉంది. ఇక్కడ కప్ప ఆకారంలో ఒక కప్పనైతే పెట్టారు. ఇక్కడ మగ్స్ మీద నేమ్స్ రాస్తున్నారు. అలాగే ఫోటో స్టూడియో ఉంది. ఇక్కడ మొత్తం అంతా చాలా ఏర్పాట్లు అయితే చేశారు ఈ కైలాసగిరి పార్క్లో. ఇక్కడ గేమ్ జోన్ కూడా ఉంది పిల్లలకి, flying sticks and children rotating, మొత్తం గేమ్ జోన్ అయితే మొత్తం ఉంది ఇక్కడ. ఇది షాపింగ్ కాంప్లెక్స్. మొత్తం ఈరోజు అయితే సింహాచలం కొండ, అలాగే కైలాసగిరి పార్క్, అలాగే తెన్నేటి పార్క్, అలాగే నిన్న ఋషికొండ, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం, ఈ మూడైతే కవర్ చేశాను. మరొక వీడియోతో మీ ముందుకు వస్తా. మీ రాజాస్ జర్నీస్.